Hello buddies, welcome to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ వంకాయ అనపగింజల మసాలా. ఈ కూర ఎంత బాగుంటుంది అంటే మాంసం కూడా దీని ముందు దిగదుడిపే అంటే నమ్మండి. అనపగింజల్ని Pithiki pappu అని కూడా అంటారు. Pithiki pappu సీజన్ వచ్చిందంటే రాయలసీమలో పండగే. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. మొదట పావు కిలో వంకాయలు పొడవుగా కట్ చేసి వాటర్లో వేసి పక్కన ఉంచుకోవాలి. anapakaya తీసుకొని ఈ పద్ధతిలో ఒలుచుకొని పప్పులు మొత్తం ఓ బౌల్లో వేసుకొని నీళ్ళల్లో నానబెట్టి ఓ రాత్రి ఉంచుకుని మరుసటి రోజు ఈ విధంగా పొట్టు తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాణలి పెట్టుకుని మూడు నుండి నాలుగు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుని రెండు ఏలక్కాయలు, ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు యాడ్ చేసుకుని మంచి సువాసన వచ్చే వరకు ఓ అర నిమిషం పాటు అలాగే ఉంచుకోవాలి. తర్వాత ఇంచు అల్లం తరుగు, నాలుగు వెల్లుల్లి రబ్బల తరుగు, మూడు పచ్చిమిర్చి తరుగు వేసుకుని ఓ అర నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఒక బిగ్ సైజ్ ఆనియన్ సన్నటి తరుగు యాడ్ చేసుకుని మరో నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ విధంగా మిర్రర్ లాగా కనపడే వరకు ఆనియన్ మొత్తం వేయించుకున్న తర్వాత ఓ కప్పు anapa ginjalu ఒలుచుకున్నవి అందులో యాడ్ చేసుకొని సోక్ చేసి పక్కనుంచుకున్న వంకాయ ముక్కలు యాడ్ చేసుకొని చిన్న టొమాటో తరుగు యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి తగినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత two hundred M L water add చేసుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ నీళ్ళు మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం అమ్మ నేను ఓటీవీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ ఇవ్వండి. నీళ్ళు మొత్తం ఇంకడానికి ఐదు నుండి ఆరు నిమిషాల సమయం పడుతుంది. తర్వాత మూత ఓపెన్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పావు స్పూన్ గరం మసాలా, కొత్తిమీర తరుగు యాడ్ చేసుకుని ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి Vankaya అనపగింజల మసాలాని రోటీస్తో అయినా లేక వేడి వేడి అన్నంతో అయినా సర్వ్ చేశారంటే సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ చాలా సులభంగా అయిపోతుంది, ఎక్కువ మసాలాలు కూడా పట్టదు. ఈ కర్రీ మల్టీపర్పస్గా కూడా ఉపయోగపడుతుంది. ఇడ్లీ, దోశ, చపాతీ లేదా అన్నం దేనికైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఓ లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Don't forget to subscribe Amma Nenu O T V YouTube channel. Thank you for watching.